హాయ్ హలో, ఎలా ఉన్నారు? మీ అందరి కోసం నేను ఒక మంచి కథని తీసుకొచ్చేసాను. సిద్ధాపురం అనే గ్రామంలో ఒకప్పుడు అంజమ్మ అనే అవ్వ ఉండేది. ఆమె నిరుపేద, నా అనేవారు ఎవ్వరూ లేరు. ఒకరోజు ఆమె ఇలా అనుకుంది, అడవికి వెళ్ళి కట్టెలు తెచ్చుకోవాలి, ఎలాగైనా ఓపిక తెచ్చుకోవాలి, ఎవరూ కూడా లేరు సహాయం చేయడానికి అని అనుకుంది. అడవికి వెళ్ళి కట్టెలు తెచ్చుకుంటుంటే ఓ కోతిని చూసింది. అరెరే కోతి, ఏ క్రూర మృగమో దాడి చేసి ఉంటుంది, పాపం కింద పడిపోయింది అంటూ అవ్వదానికి కసిన్ని మంచినీళ్లు తాగించింది. త్రాగమ్మా త్రాగు అంది. అది లేచి కూర్చుంది. దా, నాతో పాటే వస్తావా? నాకెవ్వరూ లేరు, నాకు నువ్వు, నీకు నేను అంది. ఆమెతో పాటే ఊరికి వచ్చింది కోతి. ఆమెతోనే ఉండిపోయింది. అవ్వ తను తినే బువ్వలో దానికి కొంత పెట్టేది. ఆ ఊరి జనం, నువ్వు తినడానికి తిండి లేదు కానీ నీకు మళ్ళీ కోతొకటా అంటూ ఎగతాళి చేసేవారు. అవ్వ అవన్నీ పట్టించుకోలేదు. వీళ్ళు ఎప్పుడూ ఇంతే, తినడానికి ఇంత తిండి పెట్టరు కానీ ఎంత కావాలంటే అంత మాట్లాడుకుంటూ ఉంటారు అని అనుకుంది. కోతి కూడా ఆమెకి చేతనైనంత సహాయం చేయసాగింది. పుల్లలు తేవడం, ఇల్లు తుడవడం, ఇలా అవ్వకు సహాయం చేసేది. అడవికి వెళ్ళి తనే కట్టెలు తెచ్చేది. అది చూచి అవ్వ, నా బంగారమే, నా కొండే అంటూ మురిసిపోయేది. అలాగే ఒకరోజు పుల్లలు తేవడానికి అడవికి వెళ్ళింది కోతి. ఓ దొంగ బంగారు మూటతో వెళ్ళడం గమనించింది. అది ఇలా అనుకుంది, వీడెవడో దొంగ అయి ఉంటాడు అనుకుంది. అతను దాన్ని ఈ గుహలో పెడితే ఎవరో చూడరు, నేను మళ్ళీ వచ్చి ఈ మూటను తీసుకుని వెళ్తాను అని అనుకుని ఎవరూ గుర్తుపెట్టనట్టు చెట్టు కొమ్మలు అడ్డుపెట్టి వెళ్ళిపోయాడు. అది కోతి చూసింది. అతడు వెళ్ళిన వెంటనే కోతి ఆ బంగారంలో కొంత తీసుకుని పరిగెత్తుకుంటూ వచ్చి అవ్వ చేతికి ఇచ్చింది. ఏంటి ఇంత బంగారమే? ఎలా తెచ్చింది? ఎక్కడి నుండి తెచ్చింది? పొరపాటున ఎవరిదైనా ఎత్తుకొచ్చేసిందా? సరే, ఎవరైనా అడిగితే ఇద్దాంలే అని అనుకుంది. ఒకరోజు అవ్వ, ఇంట్లో సరుకులన్నీ నిండుకున్నాయి, ఎలాగా ఏం చెయ్యాలి? ఓరి భగవంతుడా, పాపం నేనంటే ఎలాగైనా పడుకుంటాను, పాపం కోతి కూడా పస్తుండాలి, దానికైనా పెట్టాలిగా. ఆ బంగారంలోంచి ఒక ఉంగరం తీసి అమ్మితే డబ్బు వస్తుంది, అలా చేద్దాం అని అమ్మడానికి ఉంగరం పట్టుకెళ్ళింది. ఆ సమయంలో పోలీసులు అక్కడికి వచ్చి, చూసావా బంగారపు ఉంగరం, ఈ అవ్వకు ఎక్కడిది? అది చూస్తుంటే గుర్తొస్తోంది, అది జమీందారు గారి ఉంగరం, పట్టుకుందాం రండి అని అవ్వను పట్టుకున్నారు.
అవ్వ, నాకేం తెలీదు నాయనా, ఇది నాది కాదు అంటూ మొత్తుకుంది. అప్పుడు పోలీసులు కొద్ది కాలం కిందట దొంగతనానికి గురైందని ఆ ఉంగరం అని చెప్పి జమీందారు చెప్పారు. ఇదే ఆ ఉంగరం అని చెప్పారు. అవ్వ, అయ్యయ్యో నాకేం తెలియదు నాయనా అంటూ లబోదిబోమంటూ ఏడవసాగింది. నాయనా, నేను ఏ నేరం చేయలేదు, పైగా ముసలి అవ్వను, దొంగతనం అస్సలు చేయలేను, నేను ఎలా చేయగలను నాన్న అంది. ఆ ఉంగరం గురించి నీకెక్కడది అని చెప్పి అడిగారు. ఆ ఉంగరం నాకు ఒక కోతి తెచ్చి ఇచ్చింది అని చెప్పింది. అయినా వాళ్ళు, ఆ కోత, కోతి లేదు గీతి లేదు, అన్నీ అబద్ధాలు అంటూ నడో అంటూ జైల్లో వేశారు. అంతా కోతి చూసింది. అప్పుడు కోతి ఓ పని చేసింది. ఇంటికి వెళ్ళి ఇంట్లో దాచిన నగల్ని తీసుకుని పోలీసుల వద్దకు వచ్చింది. వాళ్ళకి వాటిని ఇవ్వబోతూ టక్కున ఆగి పరిగెత్తింది. వాళ్ళు దాన్ని వెంబడించారు. అలా కోతి వెళ్ళి వెళ్ళి దొంగ నగలు దాచిన గుహకి దారి చూపించింది. అక్కడ చాలా నగలు దొరికాయి. చూశారా, ఈ నగలన్నీ ఎవరో దొంగిలించినవి. ఈ కోతి దొంగిలించినవి కాదు, ఇక్కడ ఎవరో దాచారు, వాళ్ళను కూడా పట్టుకోవాలి అంటూ వాళ్ళని పట్టుకుందాం అని అక్కడే మాటు వేసి దొంగల్ని కూడా పట్టుకున్నారు. ఎన్నో ఏళ్లగా దొరకకుండా తప్పించుకుంటున్న దొంగని భలే పట్టించింది కోతి అంటూ కోతిని మెచ్చుకున్నారు. దాన్ని పెంచుకున్న అవ్వని వదిలేశారు. ఈ సంఘటన తర్వాత కోతిని పెంచడమే తప్పని ఎగతాళి చేసిన వారంతా అవ్వని ఎగతాళి చేయడం మానేశారు. చూశారు కదా, ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.